Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున విశ్రాంతి దినమునందు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord. ఈ రోజున వాక్యాన్ని యెషయా గ్రంథంలో నుంచి ధ్యానించుకుందాము. మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం.
ఆదిలో నుండినట్టు నీకు ఆలోచనకర్తలను మరల నియమించెదను.
దేవుడు ఆయన యొక్క సంకల్పం అనేది మొదటి నుంచి కూడా ఆయన సృష్టించుకున్నటువంటి ఆయన ప్రజలకి ఆయన యొక్క స్వాస్థ్యానికి మొదటిగానే ఒక అతిశయ కారణంగా ఆయనను వెంబడించేటువంటి వారికి తొట్టుపాటు కానీ తడబాటు కానీ లేకపోతే మరొకటి మరొకటి అనేది ఎదురు పడుతుందేమో అని దేవుడు ఏం చేస్తాడంటే తన ప్రజలని నడిపించటం కొరకు ఆయన ఒక గొప్ప సంకల్పాన్ని కలిగి ఉంటాడు. లేఖనం మనం చూసినట్లయితే ఆదిలో ఉన్నట్టు అంటే మొదట్లో న్యాయాధిపతులు ఉన్నారు. ఒక్కొక్క మనుషులకి ఒక్కొక్క రకంగా చెప్తే వింటారు. అట్లాగా దేవుని ప్రజలకి దేవుని ఆత్మని అనుగ్రహించినటువంటి మనుషుణ్ణి ఆయన ప్రజల కొరకు ఏర్పాటు చేస్తే దేవుని ప్రజలు దేవుని మాట ఇది అని ఆలోచన చేసి దేవుని మాట ప్రకారంగా జీవిస్తారని, తద్వారా వారు సక్రమమైనటువంటి మార్గంలో ఆ నిలబడతారని దేవుడు ఆశించి ఆదిలోనే ఆ న్యాయాధిపతులు, మోషే తర్వాత వచ్చినటువంటి ఆ న్యాయాధిపతులు, అలాగనే దావీదు, అలాగనే ఇంకా దావీదు తర్వాత ఉన్నటువంటి ఇక రాజులు ఉన్నారు కదా, దావీదు సంతానం, ఇట్లాగా వీరందరూ కూడా దేవుని చేత ఏర్పాటు చేయబడ్డారు. అంత ఎందుకో తెలుసా? దేవుని యొక్క ప్రజలకి క్షేమం కొరకు, వాళ్ళు సరి అయిన మార్గంలో నడవటం కొరకు. అందుకే మనం ఇప్పుడు స్కూలు పంపించినప్పుడు మంచి స్కూల్ ఏది, అక్కడ ఎట్లాగ చెప్తారు, అక్కడ పిల్లల్ని మంచి మార్గంలో చెప్తూ నడిపిస్తారా లేదా, అక్కడ మంచిగా పిల్లలకి సరైన విద్యా బుద్ధులు నేర్పిస్తారా లేదా అని చెప్పి మనం తెలుసుకొని మంచి స్కూల్ ఏది ఉందో అక్కడికి పంపిస్తాం. ఎందుకంటే అక్కడ చెప్పేటువంటి విధానం బాగుంటే వీళ్ళ యొక్క భవిష్యత్తు కూడా సరైన మార్గంలో ఉంటుందని. దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలు ఆయన యొక్క మార్గాన్ని తెలుసుకొని ఆ మార్గంలో నడవటం కొరకు దేవుడు ఏం చేసిండంటే ఆయన కూడా మనకి న్యాయాధిపతులను అనుగ్రహించిండు ఈ కడవరి దినాల్లో.
యేసు ప్రభు వారు అభిషేకించినటువంటి, యేసు ప్రభు వారు నియమించినటువంటి ఈ శిష్యులు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది, వారి తర్వాత వచ్చినటువంటి దేవుని యొక్క సేవకులు, అది మన చేతిలోనే ఉంది. ఆ యేసు ప్రభు వారు కూడా గుడ్డిగా వెంబడించమని చెప్పాల. దేవుని పేరు చెప్పుకొని వచ్చారనుకోండి, మీరు పోండి అని చెప్పినాను యేసు ప్రభు వారు చెప్పాల. ఆ నన్ను పోలి నా క్రియలను కలిగి నేను ఎలాగైతే జీవించానో ఆ జీవితాన్ని కలిగినటువంటి వారు ఎవరు ఉంటారో మీకు తెలిసిపోతుంది. పాలుకు పాలు, నీళ్ళకు నీళ్ళు అంటారు కదా, అట్లా మీకు తెలిసిపోతుంది. అటువంటి వారిని వెంబడించమని యేసు ప్రభు వారు చెప్పారు. యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం కూడా అదే. ఈ రోజున చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, ఈ దేవుని సంకల్పాన్ని తెలియకుండా, ఆ ఆ దేవుని ఉద్దేశాన్ని గ్రహించకుండా గుడ్డిగా పోతా ఉన్నారు. పోయిన తర్వాత ఏం జరుగుతూ ఉన్నదంటే, వారికి విన్నటువంటిది, చూసినటువంటిది ఏదైతే ఉందో ఆ పరిస్థితులు కాకుండా మరొక పరిస్థితులు ఎదురుపడతా ఉంటే దేవుణ్ణి దూషిస్తూ ఉన్నారు. అదేంది బైబిల్లో ఇట్లుంది కదా, దేవుడు ఇట్లా చెప్పిండు కదా, ఇక్కడ ఇట్లా జరుగుతూ ఉంది. ఏంటంటే దేవుడు చెప్పినటువంటి ఆ మాటని అర్థం చేసుకోవటంలో మనం పొరపాటు పడ్డాం. దేవుడు సరిగ్గానే చెప్పిండు, ఆ చెప్పినటువంటి మాటని మనం తప్పుగా అర్థం చేసుకున్నాం. ఆయన సరిగ్గానే చెప్పిండు, మనము అన్వయించుకోవటం, మనం అర్థం చేసుకోవటమే తప్పుగా అర్థం చేసుకున్నాం. దేవుని పేరు చెప్పుకున్నంత మాత్రాన దేవుని దగ్గరికి పోయి కూర్చున్నామని అనుకుంటే అది పొరపాటు. మత్తయి సువార్తలో రాయబడి ఉంటుంది, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క పండు ఫలిస్తుంది. మంచి చెట్టు మంచి పండే కాస్తుంది. అలాగా మంచి చెట్టు దగ్గరికి పోయి చెడు పండుని తింటా ఉన్నాం అనుకోండి తింటా ఉన్నాం అనుకోండి అయితే అది చెడు చెట్టు అయినా అయి ఉండాలి, చెడు చెట్టు అయినా అయి ఉండాలి. ఎందుకంటే మంచి చెట్టుకి చెడు పండు ఎట్లా పండుతుంది? పండదు. అది చెడ్డ చెట్టు అయ్యి ఉంటేనే చెడు ప చెడు పండు అనేది మనం తినలేని విధంగా ఆ పండు అనేది ఉంటుంది. దేవుని చూసి దేవునిని వెంబడిస్తున్నాం అనుకొని ఆయన సంఘంలో కూర్చుంటే మనకి మంచి అనేది కాకుండా ఆ దేవుడు చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా కనపడతా ఉందనుకోండి, అప్పుడు పండు చెడ్డది, చెట్టు కూడా చెడ్డది. అంటే అలాగని దేవుడు చెడ్డోడని కాదు, మనం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనేవి దేవునికి అనుకూలంగా లేవు కాబట్టి అది సరైనది కాదు.
లేఖనంలో చూసినట్లయితే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, ఆదిలో ఉన్నట్లుగా మనకి న్యాయాధిపతులని, మనకు న్యాయము తీర్చటం కొరకు, మనకి ఆలోచన చెప్పి మనల్ని నడిపించటం కొరకు దేవుడు ఏం చేసినంటే తన ప్రజల కొరకు ఆలోచనకర్తలని నియమించి దేవుడు నిర్ణయించిండు. దేవుడు నిర్ణయించి నియమించినటువంటి ఈ దేవుని సేవకులు ఎవరైతే ఉన్నారో వారి యొద్ద మనం సరి అయినటువంటి సేవకుని యొద్ద నిలబడితే మంచి చెట్టు నుంచి మంచి పండే వస్తుంది. చెట్టు మంచిదని మనం గుర్తించినప్పుడు ఆ చెట్టు ద్వారా వచ్చేటువంటి పండు కూడా మంచిదై ఉంటేనే మంచిదై ఉంటేనే ఇది దేవుందని మనం ఆ, నిశ్చయం చేసుకోవాలి. అవును, ఇది దేవుందే అని. దేవుణ్ణి బట్టి ఆయన సన్నిధిలో నిలబడినప్పుడు, ఆయన సంఘంలో ఉన్నప్పుడు మనకి ఆ ఫలాలు అనేవి చేదుగా ఉన్నాయి అనుకోండి, అక్కడ కనపడే పరిస్థితులు చేదుగా ఎబ్బెట్టుగా ఉన్నాయి అనుకోండి, దేవుంది కాదు. మనకు ఆలోచనకర్తల్ని దేవుడిచ్చిండు. ఆలోచనకర్తలని, ఆలోచన చెప్పి నడిపించేటువంటి వారిని దేవుడు మనకు అనుగ్రహించిండు. ఎటువంటి ఆలోచన? అంతకు మునుపు ఆ, లేనటువంటి విషయాలు ఆయన బయలుపరుస్తుడు, బయలుపరిచినటువంటి వాటిని జరిగిస్తాడు, జరిగించబడినటువంటి వాటిని చూసి విశ్వాసం ఉంచి ఆయన ప్రజల మధ్యలోనే ఆయన సన్నిధిలో నిలబడి ఉండాలి. ఆ, యోహాను సువార్తలో మనం చూసినట్లయితే ఆ, దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి వారి గురించి ఆయన సాక్ష్యం చెప్తా ఉన్నాడు. పదిహేను అధ్యాయం యోహాను సువార్త పదహారో వచనంలో రాయబడి ఉంది. తొంభై ఆరో పేజీ, పేజీ నెంబరు తొంభై ఆరు, మత్తయి సువార్త పదిహేను పదహారో వచనం నేను చదువుతా చూడండి. తొంభై ఆరో పేజీ, తొంభై ఆరు. మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి తిని. దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనకు పరిచర్య చేసేటువంటి ఆయన సేవకుని యొద్ద నుంచి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆయన ప్రజల వరకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని మనకు దేవుడిచ్చినటువంటి ఆ ఫలము ఏదైతే ఉన్నదో అది మనకి స్థిరపడేలాగున దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు.
మనకు ఆలోచన చెప్పేటువంటి మన దేవుడు మనకు ఒకరు ఉన్నారు పరలోకంలో. ఎటువంటి ఆలోచన చెప్తాడో తెలుసా ఆయన? జరిగిపోయినాయి కాదు, నిన్నటిదాకా జరిగినటువంటి విషయాల్ని కాదు, జరిగిపోయినటువంటి విషయాల్లో ఆ మంచేది చెడేది అని గ్రహించగలిగేటువంటి ఆలోచనతో పాటుగా రేపటి దినాన జరగబోయేటువంటి భవిష్యత్తును కూడా మనకి ఆయన తెలియజేసేంతగా మనకు ఆలోచన చెప్తాడు. ఆలోచన కర్తలు, ఆలోచన చెప్పేటువంటి వారు, భవిష్యత్తును చెప్పేటువంటి వారిని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ లోకంలో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితే కాదు, రాబోయే పరిస్థితులైనా అంతకుముందు అంతకు మునుపు ఉన్నటువంటి పరిస్థితులైనా సరే ఒక మనుషుని యొక్క భవిష్యత్తును ఎవరు నిర్ణయించగలిగి ఉన్నారు? ఒక మనుషునికి భవిష్యత్తు అనేది ఉంటుంది, రేపు రేపు అనేది ఉంటుంది. ఆ మనుషునికి రేపు రేపు అనేది ఏది జరగాలి, ఏమి జరగబోతా ఉంది అనేది ఎవరు నిర్ణయించగలిగారు? ఎవరు నిర్ణయించగలిగారు? నిర్ణయించగలిగినటువంటి దానిని ముందుగానే ఒక ప్లాన్ గీసుకుంటారు, ఇలాగ జరగాలని. ఆ ప్లాన్ గీసుకున్నటువంటి దానిని, అట్లాగ నిర్ణయించుకున్నటువంటి దానిని ఎవరు సంపూర్తి చేశారు? దేవునికి స్తుతి కలుగును గాక. యేసు ప్రభు తప్పించి, ఆయన తండ్రి తప్పించి మరొకరెవ్వరు కూడా నిర్ణయించినటువంటి భవిష్యత్తుని మార్చలే. ఏదన్నా మార్చాలంటే క్రీస్తుకి సాధ్యమవుతుంది, ఆయన తండ్రికి సాధ్యమవుతుంది. వీరు తప్పించి మరొకరెవ్వరు కూడా ఆ భవిష్యత్తుని శాసించలేరు, వారు నిర్ణయించిన దాన్ని తప్పించలేరు. తండ్రి దేవుడు నిర్ణయించినటువంటి దానిని ఎవ్వరు కూడా తప్పించలేరు, ఎవ్వరు కూడా, వాడెంతటోడైనా సరే. మనకు అనుగ్రహించబడినటువంటి ఆలోచనకర్తలు దేవుని యొక్క ఏర్పాటు. ఈ ఏర్పాటు మన కళ్ళ ముందు ఉన్నది. కనుక టెక్నాలజీ అని చెప్పనని, లేకపోతే ఫలానా అమ్మ ఫలానా అయ్య చెప్పిండని ఇట్లాగా పోకడ కనుక పోతే మన చేతితో మన యొక్క ఇంటిని కూలదోసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఆయన మొదట మనకు భవిష్యత్తుని నిర్ణయించి ఇది పరిస్థితి అని చెప్పినప్పుడు దానికి అనుకూలంగానే మనం నడుచుకున్నట్లయితే నెమ్మది ఉంటుంది. దేవుని యొక్క చిత్తాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు. దానియేలు గ్రంథంలో రాయబడి ఉంది, రాజు ఆలోచన చేస్తా ఉన్నాడు. ఏమని ఆలోచన చేస్తా ఉన్నాడు అంటే, ఇదంతా నేను నా చేతులతోటి నాకున్నటువంటి బలంతో చేశా, దీన్ని ఎవరు మార్చగలరని చెప్పినని అనుకుంటా ఉన్నాడు.
అనుకుంటా ఉంటే మార్చగలిగేటువంటి దేవుడు ఆ మనుషుని యొక్క ఆలోచనని, ఆ మనుషుని యొక్క ఆ తలంపులన్నిటినీ కూడా నాశనం చేసేసిండు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవయో ఇరవై తొమ్మిదో వచనం, పేజ్ నెంబరు ఏడు వందల ముప్పై ఐదో పేజీ. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నేను చదువుతా చూడండి. పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధాని యగు బబులోనులోని నగరునందు సంచరించుచుండగా రాజు, బబులోనను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకొనెను. రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశం నుండి ఒక శబ్దము వచ్చెను. ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను. దేవుడు ఏం చేసినంటే ఆ దేవుడు నిర్ణయించినటువంటి ఆ నిర్ణయాన్ని మార్చాలని, ఆ నిర్ణయాన్ని ఆ సవాల్ చేస్తారంటారు చూడండి. అలాగా ఆ మనుషుని ఆలోచన ఉంటా ఉంది. దేవుడు అంతకు మునుపే ఆ రాజుకు చెప్పిండు, ఆ రాజు యొక్క భవిష్యత్తు నిర్ణయించిండు. ఈ పట్టణం, ఈ పట్టణంలో ఉన్నటువంటి సమస్తం కూడా అంతా నేను ప్లాన్ గీసి నాకు ఇష్టానుసారంగా నేను కట్టుకున్నా. ఒకటి ఇంటిని ఎట్లా కట్టుకుంటాడో అట్లాగా ఒక గొప్ప పట్టణాన్ని కట్టిండు. కట్టి ఆ పట్టణంలో తిరుగుతా ఉబ్బిపోతా ఉన్నాడు. ఎందుకంటే ఒక్కొక్క ఇంటిని ఒక్కొక్క కట్టడాన్ని చూసుకొని, ఆహా ఇదంతా నేను కట్టా, ఇదంతా నా బలమే, నాదే కదా అంతా అని చెప్పినని పొంగిపోతా ఉంటే, నీకు ఇదే ప్రకటన, నీ రాజ్యం అనేది నీ కళ్ళ ముందు నిలబడకుండా నీవు కొట్టివేయబడతా ఉన్నావు. నీ రాజ్యంలో నుంచి నీవు కొట్టివేయబడతా ఉన్నావని దేవుడు ఆకాశంలో నుంచి ఆ మనుషునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పరిస్థితులు, ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పరిస్థితులు, ఈ ఈ ఇప్పుడు ఎవరైతే దేవునిలో ఉన్నారో వారి జీవితాల్లో, అలాగని ఎవరైతే దేవునికి విరోధంగా తిరుగుతూ ఉన్నారో వారి జీవితాల్లో జరుగుతూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి ఇప్పటికీ కూడా. ఏదో జరిగిపోయింది కదా, మనం చదువుకుంటా ఉన్నాం, ఇది ఒక చందమామ కథ, ఇది ఎవడో రచిస్తే రచించింది అని అనుకోవటానికి లేదు. ఒకప్పుడు జరిగినటువంటి ఈ క్రియలు ఇప్పుడు మనుషుల మధ్యలో, అనగా దేవుని ప్రజల మధ్యలో జరగటమే కాకుండా ఆయన చిత్తానుసారముగా లోకమంతటా కూడా నెరవేరుతా ఉన్నాయి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మాత్రమే దేనినైనా సరే శాసించగలిగిన దేవుడు. ఆయన నిర్ణయించినటువంటి వారికి తెలియజేసి, ఆయన ఎవరికైతే తెలియజేసిండో ఆ తెలియజేయబడినటువంటి వాక్యము ప్రకారంగా కాలాన్ని తిప్పుతా ఉన్నాడు, పరిస్థితులని తిప్పుతా ఉన్నాడు. ఆయన మాత్రమే జరిగించగలిగిన దేవుడు. అంతకు మునుపున్నటువంటి రోజుల్లో కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురైనాయి దేవుని ప్రజల మధ్యలో. అందుకే బైబిల్ అంతా ఒకసారి తిరగేస్తే, మొదటి నుంచి చివరి దాకా తిరగేస్తే ఆ ప్రజల జీవితాల్లో ఏం జరిగింది, దేవుని కార్యాలు ఎలాగ జరిగినాయి, దేవుడు జరగక మునుపు ఏం చెప్పిండు, ఆ చెప్పిన తర్వాత నుంచి పరిస్థితులు ఎలాగ జరుగుతూ ఉన్నాయి, చెప్పినటువంటి మాట జరిగిందా లేదా అనేటువంటి విషయాలు క్షుణ్ణంగా రాయబడ్డాయి. మొదటి నుంచి చివరి దాకా రాయబడ్డాయి. దేవుడు మాత్రమే శక్తిమంతుడు, ఆయన మాత్రమే నిర్ణయించిన దానిని జరిగించగలిగిన దేవుడు అనే విధంగా చివరి దాకా రాయబడ్డాయి. ఈ రోజుల్లో దేవుడు తన సేవకులైనటువంటి వారికి తెలియజేస్తా ఉన్నాడు. ఆదిలో ఉన్నట్లు ఒకప్పుడు ఏ రాజులు, ఏ న్యాయాధిపతులు, ఏ సేవకులు ఉన్నారో వారిని పోలిన విధంగా ఇప్పుడు కూడా ఉంటా ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన ఆలోచన చెప్పి తన ప్రజల్ని నడిపిస్తా ఉన్నాడు. ఈ నడిపించబడేటువంటి ఈ ప్రజల జీవితాలలో ఈ గొప్ప కార్యాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి, ఎప్పటికీ జరుగుతూనే ఉంటాయి. అట్లాగా ఆయన ఒక మాట చెప్పి దాని ప్రకారంగా కాలాన్ని తిప్పుతా, దాని ప్రకారంగా ఆ మాటని నెరవేర్చే దేవుడు. లేఖనంలో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పదిహేనో వచనం, దేవుని మాటకి విరోధంగా ఏ మనుషుడు ఆలోచన చేసినా, ఏ మనుషుడు బలాన్ని చూపించాలని చూసినా ఏం జరుగుతుందంటే, యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉన్నది, అది జరిగింది కూడా. ఇరవై ఆరో అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడి ఉన్నది. యిర్మీయా గ్రంథం ఇరవై ఆరు పదిహేను, పేజీ నెంబరు ఆరు వందల యాభైయో పేజీ. అయితే మీకు చెవులారా ఈ మాటలన్నిటినీ చెప్పుటకు నిజముగా యెహోవా మీ యొద్దకు నన్ను పంపియున్నాడు కనుక మీరు నన్ను చంపిన ఎడల మీరు మీ మీదికిని ఈ పట్టణము మీదికిని దాని నివాసుల మీదికిని నిరపరాధి రక్తము దోషము తెప్పించుదురని నిస్సందేహముగా తెలుసుకొనుడి. సందేహం లేకుండా, నిస్సందేహంగా అంటే మరొక ఆలోచన లేకుండా, సందేహం అనేది లేకుండా, వస్తుందా రాదా అనే ఆలోచన లేకుండా మీరు గుర్తుపెట్టుకోండి, నిజంగా దేవుడు నన్ను పంపించిండు, నేను దేవుని దగ్గర నుంచి వచ్చి ఈ మాట చెప్తా ఉన్నా, నేను నిరపరాధిని, అంటే ఏ దోషము ఏ పాపం చేయలే. ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరి యొక్క ప్రాణం మీదకి ఉపద్రవము దేవుని ద్వారానే తెచ్చుకుంటారు, నాకేమన్నా హాని తలపెడితే. కాబట్టి గుర్తు పెట్టుకొని భయం కలిగి ఉండండి. దేవుని మాట, దేవుని మాటకి విరోధంగా ఎవరు తిరిగినా సరే, అది ఒక మనుషుడు కావచ్చు, ఒక పట్టణం కావచ్చు, ఒక దేవుడు, ఒక దేశం కావచ్చు, ఏం జరుగుతుందంటే దేవుని యొక్క ఆజ్ఞని తృణీకరించినటువంటి వారికి, ఆయన యొక్క వాక్యాన్ని పెడచెవిన పెట్టినటువంటి వారికి శాపం అనేది, దోషం అనేది వచ్చి వారి మీద వారిని నాశనం చేసేస్తుంది నిలబడి. ఆ శాపం అనేది వారి మీద నిలబడి వారిని నాశనం చేసేస్తుంది. ప్రవక్త చెప్తా ఉన్నాడు, ఒక మనిషి గురించి కాదు, ఈ పట్టణం మీదకి, ఈ పట్టణంలో ఉన్నటువంటి నివాసుల మీదకి నిరపరాధి రక్తాన్ని దేవుడు పంపించినటువంటి మనుషుని యొక్క మాట, అనగా దేవుని మాటని మీరు లెక్క చేయలేదనుకోండి, పట్టించుకోలేదనుకోండి, ఏం జరుగుతుందంటే మీ జీవితాల్లో దేవుని మాటని పెడచెవిన పెట్టారు కదా, నాశనం కలుగుతుంది, నాశనం కలుగుతుంది. ఆయన సేవకులు భూమి మీద ఆయన యొక్క ప్రతిరూపాలు, అనగా ఆయన యొక్క శక్తి కలిగినటువంటి వాక్యాన్ని అనుసరించేవారు. ఆ వాక్యము వారి నోట ఉంటది. దేవుని వాక్యం అనేది వారి నోట ఉంటది. వారు ఏదైతే చెప్పబోతూ ఉన్నారో అది దేవుని మాట. సొక్కా వేసుకున్నాడో, వీడికి వీడు ప్యాంట్ వేసుకున్నాడో, లేకపోతే వీడి లింగి కట్టుకున్నాడో అని వీడిని చూడొద్దు. ఆ మనుషుని నోటిలో నుంచి వచ్చే దేవుని మాటని చూడాలి. అదేమీ లేకుండా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏం చేస్తా ఉన్నారంటే, వీడు మాకు వ్యతిరేకంగా చెప్తా ఉన్నాడు కాబట్టి వీడిని చంపేయాలని చెప్పినని ఆలోచన చేస్తా ఉంటే వారికి తర్వాత జరగబోయేది కూడా ప్రవక్త చెప్తా ఉన్నాడు. మీరు నాకు హాని తలపెట్టారే అనుకోండి, ఖచ్చితంగా చేస్తారు దేవుని చేతిలో. నేనేదో నాలుగు పుస్తకాలు ముందేసుకొని చదువుకొని చదువుకొని ఆ చదువుకున్నటువంటి దాన్ని నాకు అనుకూలంగా మార్చుకొని మీకు చెప్పి నేను పబ్బం గడుపుకుంటే నేను పబ్బం గడుపుకుంటే కొన్ని రోజులు బాగుంటానేమో, మీ ముందు కారుల్లో లేకపోతే మంచి బట్టలు వేసుకొని తిరుగుతానేమో. కానీ నేను చెప్పిన నాలుగు మాటలు మీకు ఏ ఉపయోగాన్ని తీసుకురాలేదనుకోండి తీసుకురాలేదనుకోండి కొద్ది రోజులకు మీకే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. ఒకవేళ నేను చెప్పినటువంటి మాట మీ జీవితాల్లో మీకు ఎదురుపడి మిమ్మల్ని ఆలోచనలో గనక పడేస్తే అది దేవుంది. ఎందుకంటే ఆ రాజు జీవితంలో చూసినాం, ఆ రాజుకి ఏం జరిగింది, ఆ ఆ పట్టణము, అక్కడ ఉన్నటువంటి ఆ పట్టణానికి సంబంధించిన సమస్తం కూడా నా గొప్పతనమే, ఇదంతా నాదే అని చెప్పి నన్ను మురిసిపోతా ఉంటే అప్పటికే దేవుడు తీర్మానం చేసిండు. అప్పటికే ఆ రాజుకి తీర్మానం చేసిండు. ఎప్పుడు చేసిండంటే పన్నెండు నెలలకి ముందు, సంవత్సరం ముందు దేవుడు చెప్పిండు, నీవు నీ రాజ్యంలో నుంచి నీ ప్రజల చేత తరిమివేయబడతావు అని దేవుడు చెప్తే సంవత్సరం తర్వాత ఆ పట్టణంలో తిరుక్కుంటా తిరుక్కుంటా ఉబ్బిపోతా ఉంటాడు, ఉబ్బిపోతా ఉంటాడు. ఇదంతా నేను నా బలంతో, నా ఆలోచనతోటి నేను కట్టుకున్నది, నేను చేసింది అని మురిసిపోతా ఉంటే దేవుడు అంతకు మునుపు చెప్పిండు చూడండి, సంవత్సరం కిందట చెప్పినటువంటి మాట ఉంది కదా, ఆ మాట ఆ సమయంలో ఆ మనిషికి చెప్పి, నీవిక నీ ఊర్లో నీ ఇంట్లో నువ్వు ఉండవు, నీవు నీ ప్రజల చేతనే తరిమి వేయబడతావు అని చెప్తే అప్పటి నుంచి రాజ్యాన్ని వదిలిపెట్టి ఇంటిని వదిలిపెట్టి అడవుల బాట పడతాడు. ఆ మనుషుడు దేవుడు అంటే తెలియనటువంటి మనిషి.
దేవుని ప్రజలం అయినటువంటి మనం, దేవుడు మనకు ఒక మాట చెప్పిండు అనుకోండి, దాని ప్రకారంగా మనం నడుచుకోవటం మనకి మామూలు విషయం. అది దేవుడు అంటే ఎరగని మనిషి, ఆమేన్, దేవుడు అంటే ఎరగని మనిషి ఆ దేవుని మాటకి లోబడి ఆ రాజవస్త్రాలను తీసేసి ఆ పట్టణాన్ని, ఆ రాజవైభోగాన్ని వదిలిపెట్టి అడవుల్లోకి పోయి అడవుల్లోకి పోయి పిచ్చోడ్లాగా గడ్డి తింటాడా? దేవుడు అంటే ఎరగని మనిషి. ఇక ఆ మనిషికి ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరున్నారో వారిలో తలమునకలైనటువంటి ఒక రాజు. ఇటువంటి రాజు దేవుడు అవును దేవుడు నాకు ఇట్లాగా తీర్మానించిండు అని చెప్పనని పోయి అడవికి పోయి గడ్డి తింటాడా? పశువులాగా తినడు కదా. ఆ రాజుకు అదే జరిగింది. అంటే ఆ నాలుగు దిక్కుల నుంచి ఏం జరిగిందంటే ఒత్తిడి పెరిగిపోయింది. దేవుని ద్వారా ఆ ప్రెషర్ అనేది ఎక్కువైపోయింది. వాడు ఇక సావు సావు ఒకటే దారి అనే పరిస్థితి వానికి వస్తే ఏం చేసినట్టే ఆ రాజనగర్ని వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ అడవుల్లోకి పోయిండు. ఆ దేవుని మాట నెరవేరాలంటే ఒక అన్యోన్య జీవితంలో ఎటువంటి భయంకరమైన పరిస్థితి రావాలా? దేవుడు కాలాన్ని ఎట్లాగ తిప్పాలా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు శక్తిమంతుడు. ఎంతటి శక్తిమంతుడు అంటే ఒక మనుషునికి తట్టుకోలేనంత ప్రెషర్ అనేది, అంటే భరించలేనంత ఒత్తిడి అనేది గురి చేసి ఆ ఒత్తిడిలో మనిషిని పడేసిన తర్వాత ఇక తప్పదు, లేకపోతే సావే గతి, లేకపోతే సచ్చుడే ఇక అనే పరిస్థితి వచ్చినాక ఆ మనిషికి ఆ గతి పట్టిస్తాడు దేవుడు. మొదట ఉన్నట్లు మనకి ఆలోచనకర్తలని దేవుడు అనుగ్రహించుడు. ఆయన సేవకులు దేవుని యొక్క ప్రతిరూపమై ఉన్నారు. ఆయన వాక్యము చేత మనం నడిపించబడతా ఉన్నాం. ఈ వాక్యము సత్యమై ఉండి మనల్ని ఎప్పటికీ నడిపించేదై ఉన్నది. తల దించుకునే విధంగా కాదు, తల ఎత్తుకునే విధంగా. సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే మనకి అర్థమవుతుంది. మొదటి సమూయేలు రెండో గ్రంథం రెండో వచనం, రెండో అధ్యాయము, మొదటి సమూయేలు రెండో అధ్యాయము పదో వచనం, పేజీ నంబరు రెండు వందల ఇరవై నాలుగో పేజీ, రెండో అధ్యాయము పదో వచనం.
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు, ఆ పరమండలములో నుండి ఆయన వారిపైన ఉరుము వలె గర్జించును. లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చును. తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగ చేయును. ఆయన పరమండలంలో ఉండి ఉరుము ఎలా ఉరుముతుంది, అట్లాగా ఉరుము వలె గర్జిస్తాడంట ఆకాశంలో ఉండి. ఇందాక రాజుకు దేవుడు ఆకాశంలో నుంచి చెప్తాడు, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నీ పరిస్థితి ఇంతటితో ముగిసిపోయింది, నువ్వు పశువులాగా అడవిలోకి పోయి గడ్డి తింటావని చెప్తాడు. అప్పుడు దాకా పలహారాలు, చికెన్లు, మటన్లు తిని రాజగృహంలో ఉండి రాజు అయి ఉండి గొప్ప జీవితాన్ని అనుభవించిన మనిషి అడవికి పోయి అడవిలో గడ్డి తింటా ఉంటాడు. దేవుడు నియమించినటువంటి తీర్మానం అది, దాన్ని ఎవ్వడు మార్చలేడు. ఆయన పరమండలంలో ఉండి ఏం చేస్తాడంటే ఉరుము వలె గర్జిస్తాడు. పదవచనము, యెహోవాతో వాదించేటువంటి వాళ్ళు నాశనం అవుతారు. ఒక మనుషునితో కయ్యం పెట్టుకొని నోట్లో నోరు పెట్టి ఆ మనిషి నోరు మూసేయొచ్చు, నోట్లో నోరు పెట్టి మూసేయొచ్చు, గెలవకుండా చేయొచ్చు. అది దేవుని మాట అనుకోండి. ఆయనతో ప్రతిసారి కొట్లాటకి దిగినవు అనుకోండి, గొడవకి దిగినవు అనుకోండి, ఆమేన్, నాశనం అవుతారు. తాను అభిషేకించినటువంటి వారికి ఆయన ఏం చేస్తాడంటే అధికమైన బలం కలుగజేస్తాడు. ఇంతనా ఇంతనా అంటే కాదు, అధికమైనటువంటి బలాన్ని కలుగజేస్తాడు. ఆయన ఎవరినైతే అభిషేకించిండో వారి మీదకి దేవుని యొక్క బలం అనేది అనుగ్రహించబడుతుంది. ఆయన వాక్యము జీవమై ఉన్నది. ఆ జీవమై ఉన్నటువంటి వాక్యము ఆయన ఎవరైతే ఏర్పాటు చేసుకున్నాడో వారి జీవితాల్లో ఫలించేదిగా ఉన్నది. కాబట్టి ఆ మొదటి నుంచి ఇప్పటి వరకు మనం విన్నటువంటి వాక్యంలో మనకు తెలిసేది ఏంటంటే, మనము కలిగి ఉన్నది పరిస్థితులని, మనుషుల్ని తప్పించగలిగిన దేవుడు. పరిస్థితుల్ని తప్పించగలిగిన దేవుడు, మనుషుల్ని తప్పించగలిగిన దేవుడు, ఆయన చెప్పిన మాటకి అనుకూలంగా కాలాన్ని మార్చగలిగిన దేవుడు. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.